హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. నాకు తెలిసినవన్నీ అంటే వీడియోకి వీడియో డిఫరెంట్గా ఉండాలని చెప్పి కొత్తగా ఉండాలని కూడా తీస్తున్నాను. మీకు నచ్చితే మీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా తీస్తానండి. పల్లెటూరులో ఎక్కువ శాతం పొనగంటి కూర అది అక్కడ దూరం కనిపిస్తున్నారా, ఉదయాన్నే వచ్చి కోసుకుంటారండి. అటు కూడా ఇంకొకరు వచ్చున్నారు. ఇట్లా చాలా ఉంటుందండి. ఇదేం మందులేయరు, గెట్లు ఏమిటి మొలిసిద్ది కాబట్టి కోసుకెళ్ళి పొనగంటి కూర తోటకూర రెండు ఇవాళ కోసుకెళ్ళి ఈ రోజు వండుకుంటారు, కొంచెం ఆరేసుకుని 2 రోజుల తర్వాత వండుకుంటారు. ఎంత న్యాచురల్గా వండుద్ది కదా. టౌన్లో అంటే కొనుక్కోవాలి. నేను అందుకే చూపిద్దామని మీకు ఇక్కడికి వచ్చానమ్మా. ఇట్లా దగ్గర చూపించు, ఎంత ఉందో చూడండి, ఎంత లేతగా ఉంటుందనమ్మా. చాలా మంచిది కదా ఇది. మీరు అందరిట్లో తెచ్చుకుంటారా? ఎవరు పట్టినా కూడా ఉదయాన్నే ఏం కోయలేదంటే ఇటు చాలలోకి వచ్చి కోసుకెళ్ళి వండుకుంటారమ్మా. నీకు మొన్న వెళ్ళా కదా, అక్కడ సరిగా వాటర్ లేక అక్కడ అసలు లేదు, ఎండిపోయింది. ఇటు బాగుంటుందని ఇక్కడికి వచ్చాను మీకు చూపిద్దాము. నిజంగా మా పల్లెటూరులో ఎంత బలంగా ఉందో కదా, ఒక్క 5 నిమిషాల్లోనే ఎంత కొయ్యొచ్చానండి. ఇది చూడు అసలు ఏడబట్టినా అదే ఉంటుందమ్మా. మేము చిన్నప్పుడు కొన్నిసార్లు ఇంత బలంగా రాదు, కొంచెం తక్కువ ఉంటుంది. పెద్దోళ్ళు ఇంట్లో పెద్దోళ్ళు వచ్చి పొద్దున్నే కోసుకొచ్చేవాళ్ళు అప్పటికప్పుడు వండుకోవడానికి. చూడండి మీకు చూపిస్తాను ఎంత కోసాను. ఇదంతా కోసి ఎంత అయింది, అది అటు కూడా ఉంది చూడు మొత్తం, ఇది అంతా అది. నేను కోసి నాకు చూపిస్తాను. మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ప్రతి వీడియో నచ్చుద్ది అనుకుని మీ సపోర్ట్ ఇస్తారని నేనేదో కొత్తగా చెయ్యాలని ఇంత పని కట్టుకుని తిరుగుతున్నాను. ఇక్కడ ఒక బట్ట వేసి బట్ట మీద వేద్దాం. అది కూడా అండి, దానికి కూడా జామాలు వేసారు. అంటే నీళ్ళు చాలదు మాకు, నీళ్ళు తక్కువ శాతం ఉంటాయి అనమాట. అందుకని నిన్న అమ్మవారు ఉత్సవాలు జరిగినాయి కదా, అక్కడ దూరంగా చూడండి కనిపిస్తుందా, చాలా దూరంగా అండి. అక్కడ చూసాను నేను గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను అనమాట. అక్కడ పొనగంటి కూర తోటకూర ఉందని చెప్పి అక్కడ చూశాను. అక్కడికి వెళ్దాము అని వచ్చామండి. ఇప్పుడు ఉదయాన్నే వచ్చాను, 8 అవుతుంది టైము. ఉదయాన్నే వచ్చి ఇటు కూడా చూడు, ఇటు చెరువు కట్ట, ఇటు చెరువు. మాకేందంటే పైనుంచి అక్కడి నుంచి కాలువలు లేవండి. ఇక్కడ వర్షాలు పడాలి, ఆ మెట్ట భూమి మీద పడ్డ నీళ్ళు చెరువులోకి వస్తేనే మాకు వరి పండిద్ది. అంటే ఒక కరువు ప్రాంతం లెక్క అనమాట అప్పుడు చంద్రబాబు చెప్పింది. ఇప్పుడు వస్తాయో ఏమో, చంద్రబాబు నాయుడు వచ్చారు కదా, ఇప్పుడు ఏమైనా చేస్తారు చూడు. పొద్దున్నే ఎంత బాగుందో కదా పచ్చదనం, అందరూ చూస్తారు ఇష్టపడతారనే తీసుకొచ్చండి. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకైతే ఇది రోజు వస్తారు కాబట్టి అవసరం లేదు.
అంటే ఏరే అన్న వచ్చాడు, అంటే ఈ చేను వాళ్ళది. ఆయన అంటున్నాడు, అమ్మ నిన్న రావాల్సింది, ఇంకా ఎక్కువ ఉంది, నేను తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళు ఎవరు పట్టినా కోసుకుపోరంటండి. సాయంత్రం రమ్య ఇక్కడ ఎంత మంది ఉంటారు, నువ్వు వీడియో తీసుకోవచ్చు. గట్టుకు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారంటండి కోసుకొని పోయేటోళ్ళు. అంత వస్తారంట జనం ఇక్కడికి. అంటే చాలా మంది ఇష్టపడతారండి. చూడు ఎంత లేతగా ఉంటుందంటే, మనం పొద్దున్నే వచ్చామంటే ఒక 15 నిమిషాల్లో కోసుకుని వెళ్ళొచ్చు. కానీ ఈడకి రావటమే కొంచెం దూరం ఇంటికి ఏడికి, అంతే. ఇప్పుడు మనం కోసుకున్నాం కదా, పెద్ద పెద్ద మనం కోసుకుంటాం. మళ్ళీ 2 రోజులకు మళ్ళీ చిన్న వచ్చేసరికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఏ పూటకి ఆ పూట. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పాటలు వస్తుంది. చూసారండి, అది ఆర్గానిక్గా పండిందే కదా, ఏ మందులు లేకుండా. గడ్డి తక్కువను, పొనగంటి కూర ఎక్కువ. ఒక గడ్డి కాదు, ఏ గడ్డి పట్టినా అది. ఇట్లా గడ్డి పీసి ఏడన్నా ఒకటి ఉంటే ఏరేసుకోవటమే. ఎంత లేతగా ఉందో కదా. పల్లెటూరులో ఇట్లా ఉంటుందండి, టౌన్లో ఇట్లా ఉండదు కదా. ఆకుకూర తెస్తే ఏదో నీసు వాసన వస్తుంది, అందుకే నేను ఎక్కువ పండించుకోండి అమ్మా అనేది. ఎలాగొస్తాను ఇంకా చూపించుకుంటూ వెళ్దాం. ఏ గట్టిని చూడు, ఇది గిటు చూడు, అటు మొత్తం అది పత్తి. ఇది రాదు. హైదరాబాద్ కొనుక్కుంటే నీసు వాసన వచ్చింది మాకు. మంచి నీళ్ళతో బండి వచ్చింది కానీ ఇది ఏంటంటే బోర్ నుంచి, ఇది బోర్ కూడా నీళ్ళు వస్తాయి. ఏమన్నా ఉన్న నీళ్ళు ఇట్లా వస్తాయి కాబట్టి మంచి నీళ్ళతో వచ్చేది కదా. అసలు ఎంత బాగుందనండి. నేను కోసుకుంది ఇంటికి వెళ్ళినా చూపిస్తాను. మనం నారు ఏదో పోస్తే ఎలా వస్తుందో అలా ఉందండి. మళ్ళీ ఇది నా వారానికే మళ్ళీ వచ్చింది. మన గార్డెన్లో పెంచుకునే వాళ్ళకి అర్థమైంది కదా. ఇప్పుడు కోసామంటే వారానికే మళ్ళీ వచ్చింది, అందుకే ఇంతగానో ఉంటుంది. ఎవరు పోయినప్పుడు చాలా వాళ్ళు ఇదిగో కోసుకెళ్ళి బరుగుడ్లకి వేసుకుంటారు. ఇది కూడా చూసారు కదండి ఎంత కోసుకొచ్చానో, అరగంటలో కోసుకొచ్చాము. అంటే అరగంట సేపులో నేను కోసాము ఇది మొత్తము. అదే మనం టౌన్లో కొనుక్కోవాలంటే మనకి ఇంత ఫ్రెష్గా ఉండదు, అంత ఆర్గానిక్గా రాదండి.
ఇంత కొనాలన్నా కూడా చాలా రేట్ అవుతుంది.
ఇది కొనాలన్నా కూడా మన కాడ ఇంత వచ్చి ఎంత 20 రూపాయలు ఉంటుంది కట్ట అనేది, అంత కట్ట 20 రూపాయలు ఉంటుంది. ఇంత లేతగా అయితే ఉండదు అసలు. చూడండి ఎంత లేతగా అంటే అంత లేతగా ఉంది.
కానీ పల్లెటూరులో వచ్చినప్పుడు మాత్రం, ఇది పల్లెటూరు వాళ్ళకి అవకాశాలు, అందరూ తింటారో లేదో కానీ వచ్చినప్పుడు మాత్రం దొరికితే మాత్రం కంపల్సరీగా తినండి. ఇది మొత్తం మేము ఇప్పుడు ఏం చేస్తాం, ఇంత ఏం తెచ్చుకున్నావు కదా ఏం చేసుకుంటావు అమ్మ అనుకుంటారేమో. ఇప్పుడు కొంచెం చేస్తానండి. ఇది కోసి కడిగి మంచం మీద ఆరేస్తాము. అంటే పూర్తిగా ఎండకూడదు, అలానే ఎండ కూడా ఉండకూడదు. అలా ఉందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే మనకు వారం తర్వాత కూడా వండుకోవచ్చు. దొరికినప్పుడు అంటే పల్లెటూరు వచ్చినప్పుడు ఎక్కువ దొరికితే తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండుకోవచ్చు అమ్మ. ఇలాంటి వరకు చూడండి, నేను చూపిస్తాను. కూర కూడా ఎండబెట్టినాక చేసే కూర చూపిస్తాను. ఇప్పుడు చూపిస్తుంది కానీ కొంచెం ఇది ఆరబెట్టినాక ఎట్లా చేస్తానో అది నేను చూపిస్తాను. ఇదంతా కట్ చేసుకుందాం. కోసేటప్పుడు గబక్కన అంతా గడ్డి కదండి అంతా, ఆ గడ్డి పిల్లలో ఈ ఆకు కోసేటప్పుడు కొంచెం వచ్చిన గడ్డి పీసులు ఇవి. ఇంత ఆకుకూరలు మనం జాగ్రత్తగా కోసామంటే అరగంట, అదే దందన కోసేస్తే అంత టైం పట్టదు. నేను అంత తొందర తొందరగా కోసామేమో అనిపిస్తుంది. కొంచెం గడ్డి పీసులు ఉంటే తీసేసాను. ఇది మొత్తం ఇప్పుడు కోసుకొని కడిగి ఆరబెట్టుకుంటాను. పట్టుకోనండి, ఎట్లయినా పట్టుకొని, అంటే ముందు కడగరండి, కోసిన తర్వాత కడుక్కోవాలి ఎప్పుడైనా కూడా. మేము చిన్నప్పుడైతే వారంలో 3 రోజులు చేసేవాళ్ళండి. ఇట్లా పొలానికి మాకు బర్రెలు ఉంటాయి కదా, ఆ బర్రెలు గడ్డికని పోతారు, వస్తా వస్తా కొంచెం కోసుకొచ్చుకుంటారు. ఒకరోజు గోంగూర అని, ఒకరోజు పొనగంటి కూర. అదే తూటుకూర అంటే నాకు అక్కడక్కడ కనిపిస్తుంది. మొన్న కనిపించింది, మొన్న వీడియోలో పెట్టాను, ఆ వీడియోలో తూటుకూర కనిపించింది, ఇక్కడ లేదు. అది వెళ్ళాలంటే ఇంకొక 2-3 కిలోమీటర్లు పోవాలి. ఇదిగో ఇది కడుక్కోవాలి, మళ్ళీ శుభ్రంగా కడుక్కొని కొంచెం ఎండేసుకుంటే అది టేస్ట్ భలే ఉంటుంది అసలు. అసలు పొనగంటి కూరే ఎలా చేతగాని వాళ్ళు చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది, తినే వాళ్ళకి అర్థమైద్దేమో కదా. ఇప్పుడు టౌన్లో కూడా ఎక్కువ చాలా వరకు పండించుకుంటున్నారు ఇది. ఇలాంటప్పుడు మనం ఒకసారి మీకు ఎవరికి లేదమ్మా, కొత్త గార్డెన్ పెట్టిన వాళ్ళకి పొనగంటి కూర లేదు, ఒకసారి కొనుక్కొచ్చుకొని కొంచెం ఈజీగా పెంచుకోవచ్చు అంటే మాత్రం పొనగంటి కూర, పుదీనా చాలా ఈజీ అమ్మా. ఆకు కోసుకొని వేసేసి కొంచెం మట్టి చల్లామంటే మాత్రం ఇది ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే పొనగంటి కూర ఇంక పోదు. దీనికి అంత సావరే తొందరగా ఉండదు, అంతగా ఉంటుంది. గార్డెన్ పెంచుకోవాలి మొత్తం అది అంటారు కదా కొంతమంది, నాకు టిప్పు చెప్పమ్మా మంచిగా నువ్వు ఎలా పెంచుతున్నావు అని చెప్తుంటారు, అడుగుతుంటారు. వాళ్ళ చెప్తున్నాను, పొనగంటి కూరగా మన గార్డెన్లోకి ఒక్కసారి నేను ఏరు చూపిస్తాను ఎక్కడన్నా, దీంట్లో ఒక రూట్ ఉంటుంది, అది అలాంటిదిగో ఈ గెనుపు గెనుపు కాడ రూట్లో దీనికి ఏరు వస్తుంది, ఈ గెనుపు గెనుపు కాడ వస్తుంది. మనం ఇంతవరకు కోసేసుకొని ఇట్లా గిల్లుకొని ఇది వేసేసి మట్టి వేసామంటే ఇంకింతే మన గార్డెన్లోకి వచ్చేసినట్టే ఈ ఆకుకూర అయితే. చాలా ఈజీ. అంటే తెలియదు అని అమ్మ, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియ కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎలా పెట్టాలి ఎలా చేయాలని ఉంటారు. అందుకని పొనగంటి కూర గార్డెన్లోకి వస్తే మాత్రం చాలా ఈజీ, మనకి ఎనీ టైం వస్తానే ఉంటుంది. కట్ చేసే కొంది ఇవాళ కట్ చేస్తుంటే కరెక్ట్గా మళ్ళీ 10 డేస్కి మళ్ళీ వచ్చింది, మళ్ళీ రెండో కోతకి మనకట్ట.
మీ ఊర్లో కూడా దొరికిద్దండి ఇట్లానే? మా ఊర్లో అయితే దొరికిద్ది. ఎవరైనా తిన్న వాళ్ళు ఉన్నారు, మాకు ఇలానే దొరికిద్ది అని అంటే మాత్రం కామెంట్స్ పెట్టండి, మాకు కూడా దొరికిద్దమ్మని. ఒక్క మొద్దు మనం కోసుకొచ్చిన దాంట్లో అదే మొదళ్ళు అంటారు కదా, అసలు అన్నీ లేతగా ఉన్నాయి కాబట్టి అన్నీ కోసేస్తున్నా. నేను అక్కడ తుంచటమే కొంచెం దూరంగా తుంచా కదా. చూడు ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నానండి. ఇంకా కట్ చేయాల్సింది ఇది ఉంది. ఇది నేను కట్ చేసి కొంచెం కడిగి ఎండబెట్టుకుంటా. ఇప్పుడు నేను ఇది చేసుకుంటాను, కడుక్కోవడానికి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మన వీడియోలో పెట్టున్నాను. ఇదివరకు పొట్టి పొయ్యి మీద చేశాను, గ్యాస్ మీద చేశాను, గుర్తులేదండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేసి మీకు చూపిద్దాము అన్నట్టని చూపిస్తున్నాను. చాలు. ఇది ఏంటంటే మనకు అక్కడంటే మురికి నీళ్ళు వచ్చేది, పదే పదే సాల్ట్ వేసుకోవాలి కడుక్కోనికి. దీనికి ఎలాంటి సాల్ట్ ఏం అవసరం లేదమ్మా. కొంచెం మంచినీళ్ళు వేసేసి ఒక్కసారి రెండుసార్లు కడుక్కుంటే చాలు. నాకు తెలిసి ఒక్కసారి కడుక్కున్నా చాలు. ఎందుకంటే దీనికి ఎలాంటి మందులు ఉండవు, ఏం ఉండదు కాబట్టి అయినా రెండు సార్లు కడుగుతాను. మనకు అక్కడ తెచ్చుకునేదైతే కొంతసేపు సాల్ట్ వేసి కొద్దిసేపు నానబెట్టి తర్వాత కడుక్కోవాలి. దీనికి అది అవసరం లేదు. ఇంకా కడుక్కొని తెస్తాను, అడిగి కడుక్కొని తెస్తాను. ఇదిగోనండి, 1.5 టీ గ్లాసు కందిబ్యాళ్ళు వేసాను. మీకు గబక్కన చూపి నీకు నేను బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మా అమ్మ పెట్టేసిందండి, దాంట్లో వేసేసింది. అది కొంచెం ఉడికినాక పొలుకులాగా ఆకుకూర వేసేది, కడుగు తెచ్చి పెట్టుకున్నాను. ఇది వేసేస్తాను. ఎప్పుడు దీంట్లో మాత్రం చింతపండు వెయ్యం కాబట్టి ఉప్పు కారం తక్కువ పట్టిద్ది, బాగుంటుంది. నేను చూపిస్తాను అంటే గబక్కన వేసుకుంటారేమో అని చెప్తున్నాను. ఇప్పుడే ఏమి వేయలేదు, ఒట్టిగా అవి పెట్టాను కందిపప్పు. అది కొంచెం ఉడికినాక వేస్తాను. ఇది కట్టెల పొయ్యి మరి ఎంతమంది పల్లెటూరు వచ్చినప్పుడు వండుకుంటారండి? నాకు వీలైనంత వరకు ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండటమే ఇష్టము. కానీ అందరూ ఒప్పుకోరు కదా, ఈ మసి తోమలేవమ్మా నీకేం కట్టెల పొయ్యి మీద అంటావని. నేను ఉడికినాక చూపిద్దాము, ఆకుకూర వేస్తా. ఇలా ఉడికింది, కొంచెం ఏదో ఉడికిందంటే ఊరక గట్టిగా గిలితే నాకు ఇప్పుడు వేసేస్తుంది ఆకుకూర. నేను కందిపప్పు తక్కువ, ఆకుకూర ఎక్కువ పెట్టుకుంటున్నానమ్మా. ఎందుకంటే ఇలాంటి వరకు ఆకుకూర తింటే మంచిది కదా. మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఎక్కువ ఆకుకూర తినండి. ఇది కంటికి చాలా మంచిదంట పొనగంటి కూర. ఇంకా దేనికి మంచిదో మీకు తెలిస్తే మాత్రం కామెంట్స్లో పెట్టండి.
సరిపోద్ది. ఇది ఇనిక ఉడికేటప్పటికి వెళ్ళిపోద్ది లోపలికి. నేను మూత పెట్టేసుకుంటున్నాను. వాటర్ అయితే కొంచెం ఉన్నాయి, కొంచెం ఆకులు ఏమైనా దిగుతాయేమో చూసి వాటర్ వేసుకుంటా నేను. అందుకే అన్నిటికీ చెప్పినట్టు దీనికి ఇంత వాటర్ బిల్లని ఎప్పుడు చెప్పను. దీనికి చూసుకొని పోసుకోవాలి. అది కూర అనేది పొడి పొడిగా రావాలి కాబట్టి చూసుకొని పోయాలి. అందుకే ఇన్ని వాటర్ అని చెప్పడం లేదు. చూడండి, ఇప్పుడు ఎంత ఆకుకూర వేసుకున్నామండి, ఇప్పుడు ఎంత అయిందో చూడండి. అది వాటర్ కొంచెం ఉన్నాయి. ఇప్పుడు దాకా నేను ఎలాంటి ఉప్పు ఏమీ లేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను ఉప్పు కారం అయ్యి. వీలైనంత వరకు మాత్రం సాల్ట్ వాడద్దమ్మా, నేను పెద్ద దాంట్లో అదే చేస్తున్నా. కల్లుప్పు వేసుకోండి. నేను అక్కడ వేస్తుంటా కదా సాంబార్ పొడి అని, ఏం చిన్న డబ్బాలో పెట్టుకొని ఉంది. ఇది చిన్నగా ఐస్ క్రీమ్ స్పూన్ అట్టుంది, దీంతో 4 వేసాను. పసుపు, ఈ పసుపు కూడా మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించిన పసుపేనండి. అలానే కారం కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. అంత పసుపు వేస్తున్నా, వచ్చి కారం వేస్తున్నా, సారీ పసుపు అన్న, కారం కొంచెం వేస్తున్నాను. అంటే చింతపండు వేస్తే ఎక్కువ కారం ఉప్పు కారం పట్టిద్ది. మనం చింతపండు వేయలేదు కాబట్టి ఉప్పు కారం తక్కువ పట్టిద్ది. ఆ వాటర్ కొంచెం ఇనికిన దాకా నేను ఉడకనిస్తాను, లోపు ఉడికేసిద్ది అనమాట. ఇది మనకి ఇట్ట అంటేనే తెలుస్తుంది చూడండి ఎటుందో. ఆకు గిల్లితే పోతుంది, అది తునిగిపోతుంది. అది ఇనికేలోపు అది ఉడికిపోద్ది. ఇంకా కొంచెమైనా మళ్ళీ కలుపుతాను. ఇది పాలమీర ఎన్న పోసండి. ఇది నిన్న జిలిగితే వచ్చిన ఎన్న. ఇది ఎండలు ఎక్కువ ఉంది, అది చూడు. ఈ నెయ్యి తక్కువను నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. అదే ఎన్న పోస తక్కువను నీళ్ళు ఎక్కువ. దాన్ని తగ్గినాక కొంచెం నూనె వేసుకుంటా. అదే బటర్ ఎన్న పోసకి నెయ్యికి తేడా అంటే ఎన్న పోసలో నీళ్ళు ఎక్కువ ఉంటాయి, బటర్ అంటారు కదా, బటర్లో నీళ్ళు ఎక్కువ ఉంటాయి, నెయ్యిలో నీళ్ళు ఉండవు. కొంచెం వేసి అది ఎక్కువ అయిద్ది, ఇది ఎక్కువ వేసినా కూడా తక్కువ ఉండదు దీనిలో నెయ్యి అనేది. అది ఇంకొంచెం కాగిద్దేమో, వేసిద్దాము నూనె. అది దాన్ని బట్టి కొంచెం నూనె ఎంత వేసుకోవాలో అర్థమైద్ది మనకి. అంత నూనె వేస్తున్నాను, ఎందుకంటే కూర ఎక్కువ ఉందమ్మా, మరి కొంచెం వేసుకుంటే సరిపోదు కదా. దాంట్లో తాలింపు గింజలు అన్నీ కలిపి పెట్టుకోనుంది అమ్మమ్మ.
దీంట్లో మీరు ఎల్లిపాయ దంచేసుకుంటే దంచేసుకుంటే అది మీ ఇష్టం. వేసుకున్న బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేస్తున్నా. సెగ ఏడు ఎండ ఎక్కువ, పొయ్యి సెగ ఎక్కువ. హైదరాబాద్లో ఏమో చల్లగా వాన పడుతుంది, ఏడేమో ఎండ నిగడేస్తుందండి అసలు. దానికి తోడు కరెంట్ లేదు. అది కొంచెం వేగినాక కరివేపాకు వేసుకుంటున్నాను. అప్పటికప్పుడు చెట్టుని కోసుకొచ్చుకోవాలి మనకైతే కొనుక్కొచ్చుకోవాలి. నాకైతే ఉంది గార్డెన్లో, లేని వాళ్ళు అప్పుడు కొనుక్కొచ్చుకోవాలి. ఈ అప్పటికప్పుడు తుంచుకొచ్చుకుంటారు పక్కన ఎవరో ఒకరు చెట్లు ప్రతి ఇంటికి ఉంటాయి. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటుందో చూడు, వాసన భలే ఉంటుంది. దీన్ని కొంచెం పసుపు వేద్దాం అనిపిస్తుంది. సాంబార్ పసుపు కొంచెం వేసాను. ఇంక దీంట్లో వేసేసుకుంటున్నా కూర అంతా. తాలింపుకి నెయ్యి వేసాం కదా, దానికి పొనగంటి కూర కంటే ఎంత కమ్మగా అనిపించిద్దో. అన్నం కొంచెం పెట్టుకొని కూర ఎక్కువ వేసుకుని తింటే మంచిదమ్మా. ఈ పొనగంటి కూర చాలా మంచిది ఆరోగ్యం, ఎవరికైనా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా మంచిది. దొరికినప్పుడు మాత్రం వదులుకోకండి. అది ఎలా చేసుకోవాలో తెలియక చాలా మంది తెచ్చుకోరు. ఇలా పప్పులు వేసుకోవచ్చు, ఒట్టిగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. అది నేను అది కూడా చూపిస్తాను. మేము ఇక్కడ ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఎక్కువ కూర చేస్తాను. ఇదంతా ఒక్కసారి వచ్చింది అంతే. సిమ్ములో పెట్టుకొని తాలింపు వేసాక సిమ్ములో పెట్టుకుని ఒక 5 నిమిషాల నుంచి చాలమ్మా, ఇంకంతకన్నా ఏం ఉడకక్కర్లేదు. దీంట్లో కొత్తిమీర అవి ఏం వేయరు, చెట్లు కరివేపాకు కోసం కొత్తిమీర అట్లాంటివి ఏం వేసుకోరు. అంటే వేసుకునే వాళ్ళు వేసుకోండి, ఇక్కడైతే వేసుకోరు. నువ్వు కింద చూడు ఒకసారి, మంట లేదు. నేను ఆ నిప్పులు సెగమనే ఒక 5 నిమిషాల నుంచి దింపేసుకుంటాను. మీకు నచ్చితే మాత్రం నా వీడియో ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుందంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి అమ్మా. మీ సపోర్ట్ ఇస్తేనే కదా నాకు వచ్చినాయి ఇంకా నేను తీసేది. ఇదిగోనండి, అప్పుడు అది కొంత చేసుకున్నాం కదా కూర, కొరవది కడిగి శుభ్రం కడుక్కొని ఇట్లా ఆరేసుకోవాలి. ఈ సాయంత్రం దాకా బాగా ఎండాలి, అంటే మరి పొడి పొడి కాదు, అలానే తడి లేకుండా ఆరిపోతే ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంది. ఇది ఎవరు చేసుండ్రు, ఇది మా పెద్దోళ్ళు ఇట్లా చేసేవాళ్ళు. ఇప్పట్లంటే మనం అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటున్నాం, అప్పుడు అట్లా కాదండి, మళ్ళీ చేలోకి పోవాలి. అందుకే ఈ రోజు పొద్దున్నే మేత ఉన్నప్పుడు ఆకుకూర తెచ్చుకునేవాళ్ళు, కొంచెం చేసుకునేవాళ్ళు. ఆ కొరవది కొంచెం ఎండ పెట్టుకుని 2 రోజుల తర్వాత మళ్ళీ చేసుకునేవాళ్ళు అండి. ఎప్పుడు చేసుకునేవాళ్ళు, చాలా బాగుంటుంది. నేను అది కూడా చేసి చూపిస్తాను. ఇది ఎవరు చూసుండ్రు అనుకుంటున్నాను, ఎంతమంది తెలుసో కానీ తెలిస్తే మాత్రం ఎవరైనా కామెంట్ చేయండి. ఇది వాడినా కూడా ఎట్లుంటుందో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది కూడా. నా వాయిస్ అయితే ఏమనుకోద్దు, ఈడో కింద గొంతు రాసింది. ఈ వాటరు నిన్న ఆ తిరునాళ్ళలో, తిరునాళ్ళు అంటాం కదా, అమ్మవారి జాతరలో నీళ్ళు తాగాము. ఆ నీళ్ళు తాగేటప్పుడు గొంతు రాసి అదో రకంగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో కన్నా నా వాయిస్ అనేది నార్మల్ అయిద్దేమో అనుకుంటున్నాను అండి. గొంతు రాసినట్టు నాకే ఇబ్బందిగా ఉంది మాట్లాడాలంటే. ఇప్పుడు తీసే కదా, మీకు చూపించాలంటే మాట్లాడాలి కంపల్సరిగా. నాకు తర్వాత వీడియో తీసి వాయిస్ ఇవ్వని నా చేత కదండి. అప్పుడు చూపిస్తే అయితే నాకు చెప్పగలను, కానీ ముందు తీసి తర్వాత చెప్పాలి, నాకు ఎట్లా చెప్పాలో అర్థం కాదని నేను అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా. నెక్స్ట్ వీడియో కన్నా మంచిగా కావాలనుకుంటున్నాను వాయిస్ అనేది. ఇది ఎల్లుండి తీస్తా, కూర అయితే ఎల్లుండి చేస్తాను. రేపు కూడా కొంచెం ఎండ వేసి నేను చూపిస్తాను ఎలా ఎండ ఎంత ఎండింది కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.